Hi friends, welcome to my channel. బాగున్నారండి? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. పక్కా కొలతలతో ఇవాళ పెసర దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పెసరట్టు, పెసర దోశ, ఉప్మా పెసరట్టు కూడా చేసుకుంటారు, చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఒక గ్లాస్ అయితే నేను పెసరపప్పు, పెసలు ఉంటాయి కదండి, పెసలున్నా పెసలు తీసుకోవచ్చు, పెసరపప్పు తీసుకోవచ్చు. ఇదిగోండి పచ్చెనపప్పు కూడా కొంచెం తీసుకున్నాను. పచ్చెనపప్పు ఎందుకు తీసుకున్నానంటే మన దోశ ఎర్రగా కాలడానికి పచ్చెనపప్పు అయితే బాగా ఎర్రగా కాలుతాయండి. అలాగే ఒక గ్లాసు పెసలకైతే పెసలు తీసుకుంటే 2 గ్లాసులు రైస్ తీసుకోవాలి, బియ్యం 2 గ్లాసులు తీసుకోవాలండి. అలాగా ఒక గ్లాసు పెసలు తీసుకుంటే పెసలు కానీ పెసరపప్పు కానీ తీసుకుంటే 2 గ్లాసులేమో మనం బియ్యం తీసుకోవాలి. ఏ బియ్యం అయినా పోసుకోవచ్చండి. శుభ్రంగా బాగా కడుక్కోండి, మట్టి దుమ్ము ఏమన్నా ఉన్నా కానీ మనం తెలియకుండా ఒక్కోసారి పురుగులు కూడా వచ్చేస్తాయి. అవన్నీ చూసుకొని చక్కగా నీట్గా కడుక్కున్నాం అనుకో 2-3 సార్లు శుభ్రంగా బాగా మంచిగా అవుతుంది. క్లీన్ చేసుకుని నైటే నానపెట్టుకోవాలండి. నైట్ నానపెట్టుకున్నాం అనుకోండి మనం చక్కగా బాగా తెల్లారికల్లా బాగా నానిపోతాయి అన్నమాట. శుభ్రంగా నిండుగా నీళ్లు పోసి నానబెట్టేసేయండి. తెల్లారికైతే బాగా అదిగో చూడండి, తెల్లారి నేను తీసి చూస్తేసరికి బాగా ఉబ్బినాయి అనమాట, నానిపోయాయి అనమాట బాగా. అదిగోండి నానిపోయాయి చక్కగా. నానాక ఇప్పుడు ఏం చేయాలి, మనం మిక్సీ గిన్నెలో తీసుకొని మిక్సీ పట్టుకోండి. లేదనుకోండి రుబ్బుకునే రోళ్ళు ఉంటే రుబ్బుకోవచ్చు. మాకు రోల్స్ అయితే ఏమి లేవండి, నేను మిక్సీలోనే వేసుకుంటున్నాను. మిక్సీలో వేసి మిక్సీ పట్టేస్తానండి. ఎప్పుడైనా అంతే, రాత్రి నానపెట్టి ఉదయాన్నే మిక్సీ జార్లు వేసి మిక్సీ వేసేస్తానండి. ఉదయాన్నే స్కూల్ హడావుడి టైం అవుతుంది నాకు, ఈ మిక్సీ అయితేనే సెట్ అవుతుంది. ఆ రోల్లో వేసి రుబ్బాలంటే టైం సరిపోదండి, పిల్లలతో అవ్వదు. ఇంకా వీళ్ళకి ఒక పక్క లంచ్ తయారు చేయాలి, ఇంకో పక్క టిఫిన్ తయారు చేయాలి, క్యారేజ్ పెట్టి పంపించాలి. అలాగే అల్లం ముక్క మనం గ్లాస్ తీసుకున్నాం కదా, కొంచెం అల్లం తీసుకోవాలి, 4 పచ్చిమిరపకాయలు. కారం ఎక్కువ తినేవాళ్ళు ఏవైతే 5-6 పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. మేము కారం తక్కువే తింటాం కాబట్టి 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. కొంచెం కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు, మీరు స్పూన్ వేసుకున్నా ఓకే, చిటికెడు వేసుకున్నా ఓకే. ఫస్ట్ కొంచెం వేసుకోండి, చూసుకొని దాన్ని బట్టి మళ్ళా వేసుకోవచ్చు. లేదంటే ఉప్పు కష్టం అయితే మళ్ళీ కష్టం అవుతుంది, చేయలేం. మళ్ళీ ఎక్కువ నీళ్ళు పోసినా కానీ ఉప్పు కష్టం అయితే కష్టం అవుతుంది. ఉప్పు తక్కువైనా మళ్ళా చూసుకొని మళ్ళా వేసుకోవచ్చు మనం. అలాగే ఇక మిక్సీ పట్టేస్తున్నా, మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకుంటే ఇక ఆ మిక్సీ జార్లో మిక్సీ అయిన తర్వాత ఇదిగోండి ఇలా మెత్తగా, బాగా మెత్తగా అయ్యేటట్టు చూసుకోండి. మెత్తగా అయితేనే దోశ బాగా వస్తుంది. మన దోశల పిండి ఎలా వేస్తామండి, సేమ్ అలాగే దీనికి కూడా అదే ప్రాసెస్, ఇంకేం కొత్త ఏం ఉండదు. మన పెసర దోశకు కూడా అంతే, మామూలు దోశలానే సేమ్. ఇలా వేసుకొని ఇక మనం కొంచెం వాటర్ పోసుకొని, గట్టిగా ఉంటుంది కదండి, కొంచెం వాటర్ పోసుకొని చక్కగా లూజ్ లూజ్గా మన దోశల పిండికి ఎలా కలుపుకుంటాం అలాగే కలుపుకోవాలి. సేమ్ అదే లూజ్ లూజ్గా ఇలా మన దోశకి ఇలా మన పైనుంచి కిందంటే ఇలా పడుతున్నట్లు అనిపిస్తుంది చూడండి. అలాగా అదిగోండి పైనుంచి ఇలా అంటుంటే అలా అలా రావాలి. అలా వస్తే అలా మన స్పూన్తో ఇలా పైనుంచి కిందగానే ఇలా పడుతున్న దారలాగా అలా పడ్డా అంటే దోశ బాగా వచ్చింది. ప్యాన్ చూడండి కాలిందో లేదో, ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ కాలిందో లేదో చూసుకొని వేడెక్కిందా, వేడింతే ఇక దోశ వేయడం స్టార్ట్ చేసేయండి. స్టార్ట్ చేసి చక్కగా దోశ వేసేయండి. ఉన్న కాడికి శుభ్రంగా మెదిపేసి చక్కగా గుండ్రంగా తిప్పేయండి దోశ, మంచి షేప్ వస్తుంది. చక్కగా తరిగి పెట్టుకున్న సన్న ఆనియన్స్ పైన వేయండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉంటే అవి కూడా వేయండి. ఇంకా వీలైతే మీకు అల్లం కూడా సన్నగా తరిగించుకొని ఆ తరిగిన అల్లం కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ దోశ మా పిల్లలకి వేస్తున్నాను, పొద్దున్నే కదండి. ఇంకా మేము తినేటప్పుడైతే పచ్చిమిరపకాయలు అలాగే అల్లం ముక్కలు కూడా తరిగి చక్కగా సన్నగా మిడిల్లో వేసి నూనె వేయొద్దండి, నూనె వేయకుండా నెయ్యి వేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. నేనైతే నెయ్యి వేసుకొని ఈ పెసర దోశలు తింటుంటే చాలా చాలా ఇష్టం అండి నాకు. నేను ప్రెగ్నెంట్ టైంలో ఉన్నప్పుడైతే మేము ఇదివరకు వేరే ఇంటి దగ్గర ఉండేవాళ్ళం అండి. మా ఫ్రెండ్ వాళ్ళు ఉన్నారు, కింద ఓనర్స్ ఉండేవాళ్ళు, శేషు గారని. వాళ్ళు వేసుకునేవాళ్ళండి ఈవినింగ్ టైం. వాళ్ళు మార్నింగ్ అన్నం తింటారు, ఆఫ్టర్నూన్ 4కి 5కి అలా వాళ్ళు స్నాక్స్ టైంలో దోశలు కానీ ఒకటి చేసుకొని తింటారు టిఫిన్ లెక్క. నేను అప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు నాకైతే ఈ స్మెల్ వస్తుంటే ఎబ్బా తింటే బాగుండు, ఎవరైనా పెడితే బాగుండు, ఎవరికైనా మనం ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఎవరైనా చేసి పెడితే తింటే బాగుండు అనిపిస్తుంది కదండి. నాకు కూడా అలాగే అనిపించేది. ఆ వాసన వస్తుంటే, కింద వండుతుంటే పైకి వాసన రాకుండా ఎలా ఉంటదండి, అలా వాసన వస్తుంటే అనిపించేది. కానీ వాళ్ళు భలే వేసేవాళ్ళండి నెయ్యితో దోశ, ఈ పెసర దోశ వేసుకుని నాకు కూడా తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళండి. ప్రెగ్నెంట్తో ఉన్నాను కదా చేసుకుంటానో లేదో అని. అసలుకి అప్పుడైతే ఆ దోశ తెచ్చిస్తే ఆవురు ఆవురు మంది తినేదాన్నండి. అంటే లోపల బిడ్డ ఉంటే ఆకలి ఎక్కువ వేస్తుంది, ఎంత తిన్నా ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది. ఆ వాసనకి అబ్బా పెడితే బాగుండు తినాలి అనిపించేది. కానీ అనుకోకుండా దేవుడి దయవల్ల తీసుకొచ్చి ఇచ్చేది, తినేదానండి. ఎంత బాగుండేది తెలుసా. ఎలా అయినా ఆకలితో ఉన్నప్పుడు పచ్చడి మెతుకులైనా భలే బాగుంటాయి అంటారు చూడు, అట్లా ఆ టైంలో ఆ వాసనకి ఈ వేడి వేడి దోశ వచ్చి బయట వైపు వర్షం పడతా ఉంటే ఈ వేడి వేడి దోశ తీసుకొచ్చి నాకు పెడితే అసలు నేను తింటే నాకు ఎంత బాగా అనిపించిందో. నెయ్యి వేసి ఇలాగే ఎర్ర కాల్చారండి, ఇలా కాల్చుకొచ్చి నా ప్లేట్లో పెట్టి ఇచ్చారండి. ఇక చట్నీ కూడా నాకు అనిపించలేదు, చట్నీ కూడా తీసుకోవాలి. ఒట్టి తింటుంటే అసలు మైమరిచిపోయాను, అంత బాగుందనమాట. ఆ రోజులు గుర్తొచ్చాయి. ఇదిగోండి దోశ ఒకసారి వేసిన తర్వాత ప్యాన్ మీద నీళ్లు పోయాలి, సిమ్లో పెట్టి నెక్స్ట్ దోశ సెకండ్ దోశ వేసేటప్పుడు సరిగా రావు పెసర దోశలు మామూలు దోశల్లాగా. అందుకని సిమ్లో పెట్టేసేసేసి నీళ్లు చల్లి ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ సెకండ్ దోశ వేయండి. అలాగా నెక్స్ట్ దోశ మళ్ళీ థర్డ్ దోశ వేసేటప్పుడు కూడా అంతే, మళ్ళీ మనం సిమ్లో దోశ తీసేసిన తర్వాత సిమ్లో పెట్టుకోవటం, నీళ్లు చల్లటం, తర్వాత దోశ వేయటం, బాగా తిప్పుకోవటం, తిప్పిన తర్వాత రౌండ్ షేప్ తిప్పిన తర్వాత ఆ తర్వాత నూనె వేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్ని వేసుకోవటం. ఎందుకంటే దోశ సరిగ్గా రాదు మామూలు దోశలాగా. ఈ పెసర దోశలు కొంచెం నీళ్లు చల్లి అప్పుడు ప్యాన్ మీద వేసుకుంటే రౌండ్ షేప్ రాదు, ఇరిగిపోతూ ఉండిద్ది అనమాట. అక్కడక్కడ గుట్టలు గుట్టలు పడిపోయి మందంగా లావుగా వస్తుంది. అప్పుడు మళ్ళీ మనకు టేస్ట్ అనిపించదు. ఎప్పుడైనా పెసర దోశ చల్లారాక తినమాకండి, వేడిగా ఉన్నప్పుడే తినండి. పెసర దోశ వేడిగా ఉన్నప్పుడు తింటేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. చల్లారాక తిన్నాం అనుకో, అదేదో దెబ్బ రొట్టె తింటున్నట్టుగా అంత టేస్ట్ ఏమి అనిపించదు. వేడి వేడిగా ఉన్నప్పుడు అదిగో కాలుతూ ఉంటుంటేనే అలా తీసుకొని చట్నీ, కొబ్బరి చట్నీ అద్దుకొని నోట్లో పెట్టుకొని తింటుంటే అబ్బా సూపర్ ఉంటుందండి. ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, పక్కా కొలతలతో చేసుకోండి. నేను చేశాను, ఈరోజు తిన్నానండి, నాకైతే చాలా ఇష్టం. మా అబ్బాయిలు ఎప్పుడు ఒకటి రెండు ఫస్ట్లో చేసినప్పుడు ఒకటి తింటానికి కష్టపడ్డారు, ఇప్పుడు 2-3 కూడా తింటున్నారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.